సౌందర్యలహరిలోని నాలుగవ శ్లోకము. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. అనువాద శ్లోకము. నీకును ఇతర దైవములకు నోయమ్మరో నీతి పరమ్ముగజూడ భేదమెంతయో నీకడ నభినయ మించుకయులేదు గదమ్మా. నీ హస్తముల నీడల వోలె అభయవరద నీతములు లేవు గదా ఇంద్రాదుల వలెన్. నీ పదాబ్జముల చూపులు నిష్ఠగ నిలుపగా నీ వరమరికలు డంబములు లేకిబ్బడిగా నీకాశము గూర్తువు మహద్భయమును బాపి. తాత్పర్యము. ఓ జగజ్జననీ, జగన్మాత తల్లి, నీకును ఇతర దైవములకు ఓయమ్మరో నీతి పరమ్ముగ జూడ భేదమెంతయో నీకడ అభినయము ఇంచుకయు లేదు గదమ్మా. నీ హస్తముల నీడల ఓలె అభయవరద నీతములు లేవుగదా ఇంద్రాదుల వలెన్. అనగా నీకు ఇతర దైవతాగణములైన ఇంద్రాది దేవతలకును చాలా భేదము ఉన్నది. ఏలననగా వారు తమ తమ హస్తములలో అంటే చేతులలో అభయ వరద ముద్రలను ప్రదర్శిస్తున్నారు. నీ వద్ద అటువంటి నటన గాని నీతములు గాని అంటే నీతములు అంటే కల్పనలు గాని ఇంచుక కూడా లేవు. నీ పదాబ్జముల చూపులు నిష్ఠగా నిలుపగా నీ వరమరికలు డంబములు లేకిబ్బడిగా నీ కాశము గుర్తువు మహద్భయమును బాపి. అంటే నీ పాదాలయందు తదేకంగా చిత్తశుద్ధితో మా చూపులను నిలిపి శరణు వేడితే అరమరికలు భిన్నత్వములు వ్యత్యాసములు లేకుండా ఇబ్బడిగా అనగా రెట్టింపుగా నీకాశము, నీకాశము అంటే వెలుగు, జ్ఞానము, తెలివి, ప్రకాశము ప్రసాదిస్తున్నావు. నీ పాదములు మాత్రమే ఈ లోకంలో అన్ని భయాల నుండి రక్షించి భక్తులు కోరిన దానికన్నా వంద రెట్లు అధికముగా ప్రసాదిస్తున్నాయి తల్లి నీ పాదములు.